వరదల టైంలో నిర్లక్ష్యం, ముప్పై మంది ఆఫీసర్లకు ఉరి. వరదల సమయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించారని ఉత్తర కొరియా ప్రెసిడెంట్ కిమ్ ముప్పై మంది అధికారులను ఉరి తీయించారు. వరదలు కట్టడి చేయడంలో ఫెయిల్ అయ్యారని, అందుకే కిమ్ కఠిన చర్యలు తీసుకున్నారని ఓ వార్తా సంస్థల్లో వెల్లడించింది. వాస్తవానికి ఉత్తర కొరియా అధ్యక్షుడైనటువంటి కిమ్ చట్టాలు చాలా కఠినంగా ఉంటాయి. ముప్పై మంది అధికారులకు ఉరిశిక్ష విధించిందంటే ఇక మన తెలంగాణ రాష్ట్రంలో అయితే అధికారులు ఏడవన్నో ఆడనేమంటారు. వర్షం పడితే కథం ఆఫీస్లో కూడా బంద్ పెడతారు, ఇంట్లో పోటే అంటారు. మరి ఉత్తర కొరియాలో ముప్పై మంది అధికారులకు ఉరిశిక్ష కిమ్ విధించిందంటే ఎంత కఠినంగా ఉంటది, ఆ రూల్స్ ఎట్లుంటాయి, ఎట్లా ఫాలో కావాలి, రూల్స్ ఫాలో కాకపోతే అంతే. ముప్పై మంది అధికారులని ఉరిదించిందంటే ఒకసారి చూసుకోవాలి ఎంత డేంజర్గా ఉంటుందో అక్కడ పరిస్థితులు. ప్రజల గురించి మరి ప్రజలు ఎంతో మంది ప్రాణాలు కోల్పోయినారు కాబట్టి అధికారుల మీదే భారం వేస్తూ అధికారులను ఉరిదీయించిండు. సో చట్టాలు కూడా అంత కఠినంగా ఉంటాయి. ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా మరి రూల్స్ కఠినంగా వ్యవహరించాలి. మరి ఇట్లా ప్రాణం తీసే విధంగా కాకుండా ఆ ఉద్యోగాల నుంచి తొలగించి వేరే అధికారులకు ఒక స్ఫూర్తిదాయకంగా ఉండాలి. సరైన సమయంలో పని చేయాలి. వరదలు వచ్చే ముందు కాదు, ఎక్కడెక్కడ వరదలు వచ్చే ప్రభావం ఉంది, వరద ప్రభావిత ప్రాంతాలు ఎక్కడైతే ఉన్నాయో వాటిని ముందే ప్లా ప్రీ ప్లాన్గా చేసుకొని గ్రౌండ్ వర్క్ చేసుకొని సో దాన్ని ఏ విధంగా మనం కట్టడి చేయాలని చెప్పేసి అధికారులు నిర్ణయం తీసుకోవాలి. చేతులు కాళ్ళ కాకులు పట్టుకున్నట్టు ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో పరిస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి చూసుకోవాలి. సిటీలలో చూస్తే అయితే ఇళ్ళ పొంటి నీళ్లు మొత్తం సిటీ మొత్తము నీళ్ళలోనే ఈత కొడుతుంటది. మన ఖమ్మంలో చూసుకుంటేనైతే భారీగా ఆస్తి నష్టం జరిగింది, ప్రాణ నష్టం జరిగింది, పంట పొలాల నష్టం జరిగింది. సో అధికారులు వర్షాకాలం రాకముందే దీని అన్నిటిపైన సమీక్ష నిర్వహించుకొని ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. మరలా ఈ విధంగా పునరావృతం కాకుండా చూసుకోవాలి.